శనివారం Saroor Nagar Tank Bund వద్ద గల ప్రియదర్శిని పార్క్ ముఖద్వారం వద్ద లింగోజిగూడ ప్రజల గౌరవాన్ని ప్రతిబింబించేలా I love Lingojiguda పేరుతో ఏర్పాటు చేసిన ప్రత్యేకమైన టైపోగ్రాఫికల్ నిర్మాణాన్ని GHMC Congress party floor leader corporator Darpalli Rajasekhar Reddy స్థానిక ఎమ్మెల్యే, కాలనీ ప్రతినిధులు, అధికారులతో కలిసి ఆవిష్కరించారు. వేడుకలా నిర్వహించిన ఈ కార్యక్రమంలో కాలనీవాసులు, మహిళా సంఘాల సభ్యులు, యువత మరియు చిన్నారులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్కల్ప్చర్ ముందు సెల్ఫీలు, గ్రూప్ ఫోటోలు తీసుకుంటూ తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు. అక్కడే ఏర్పాటు చేసిన స్పాట్ ఫోటో బూత్ ప్రత్యేక ఆకర్షణగా నిలవగా సుమారు 2000 మంది ఫోటోలు తీసుకున్న వెంటనే ఇన్స్టెంట్ ప్రింట్ ఫోటో కాపీని అందించారు. ఈ సందర్భంగా కాలనీవాసులు మాట్లాడుతూ తమ కాలనీలో రోడ్లు, డ్రైనేజీ, స్ట్రీట్ లైట్లు, పార్కుల అభివృద్ధి పనులు వేగంగా జరిగాయని హర్షిస్తూ కార్పొరేటర్కు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ఈ I love Lingojiguda శిల్పం కూడా తమ కాలనీ పేరును గుర్తింపు పొందేలా చేస్తుందని, ఇది కార్పొరేటర్ గారి సహకారంతోనే సాధ్యమైందని తెలిపారు. అనంతరం కార్పొరేటర్ మాట్లాడుతూ లింగోజిగూడ కాలనీ నుండి Saroor Nagar Tank Bund మీదుగా వెళ్లే మార్గాన్ని మరింత వేగవంతం చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి మద్దతుతో సుమారు 10 కోట్ల అంచనాతో కొత్త బ్రిడ్జ్ నిర్మాణానికి అనుమతులు తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నామని తెలిపారు.
బానిసలైన గడీలు బద్దలు కొట్టాం, అహంకార గుండెల్లో జెండను దింపాం, ఇబ్బంది లేని ఇందిరమ్మ రాజ్యం తెద్దాం, రెపరెపలాడిందిర జెండా కంచె తెంచి కంచు కోటల మీద. ఊకూకనే రాలే బిడ్డ కూసున్న సీటు, ఎదిరించుకుంటూ ఎక్కిన రా ఒక్కొక్క మెట్టు, చేస్తర చెయ్యిర్ర చూస్తా మీ కలికట్టు, నల్ల మల్ల పెద్ద పులై వదిలి పెట్టను ఒట్టు.
లవ్ Lingojiguda అనేది I love Hyderabad ఎట్లయితే మనం పెట్టుకున్నామో అదే విధంగా ఈ ప్రాంతానికి కూడా గుర్తింపు ఉండాలనే ఉద్దేశంతో అందరూ కోరికపై I love Lingojiguda పెట్టిన. Lingojiguda అనేది రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎదురెత్తున్న సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఎదురెత్తుంది. ఆ టైంలో ఈ ప్రజలు కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఈ ప్రాంతంలో ఒక కార్పొరేటర్గా కాంగ్రెస్ పార్టీ ఒక కార్యకర్తని నిల్చోబెట్టి నన్ను గెలిపించి Lingojiguda పేరును దేశవ్యాప్తంగా ప్రాముఖ్యతలకు తీసుకొచ్చిన ముఖ్యమైన వ్యక్తి అనుముల రేవంత్ రెడ్డి గారు. 11 కిలోమీటర్లు పాదయాత్ర చేసిండు. 11 కిలోమీటర్లు ఇంటింటికి పాదయాత్ర చేసిండు, లింగోజిగూడను గెలిపించిండు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని తెచ్చిండు.
నేను ఒకటే కోరుకుంటున్నా, ఇదందరి కూడా మీ అభిమానంతో సాధ్యమైంది. ప్రతి కాలనీలో గత కొన్ని రోజులుగా జరుగుతున్న అభివృద్ధి విషయంలో ప్రతి ఒక్కరూ కాంట్రిబ్యూషన్ తోటే లింగోజిగూడ అభివృద్ధి పదంలో నడుస్తుంది. ప్రతి చిన్న విషయంలో కూడా కాలనీ మెంబర్స్ కాన్సన్ట్రేట్ చేసి చిన్న చిన్న మ్యాన్ హోల్స్, చిన్న చిన్న పాటల్స్ ఎక్కడున్నా, లాగింగ్స్ ఉన్నా, రోడ్లున్నా, డ్రైనేజ్ వ్యవస్థ ఇబ్బంది ఉన్నా అందరు కూడా వాళ్ళు శ్రద్ధ చూపి ఈ లింగోజిగూడని ఒక తెలంగాణలో ముఖ చిత్రంలోకి తీసుకొని వస్తుండ్రు. నేను ఖచ్చితంగా చెప్తున్నా మీకు ఈరోజు లింగోజిగూడ రానున్న కాలంలో ఒకవేళ బైఫర్కేషన్లో ఎల్బీ నగర్ 3 అయితే లింగోజిగూడ పేరే ఒక కాన్స్టిట్యున్సీకి ఉంటుంది అనేది మీరు గట్టిగా నేను చెప్పగలుగుతా. ఖచ్చితంగా లింగోజిగూడ పేరే ఉంటుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారికి తెలుసు ఇక్కడ నుంచి మనం స్టార్ట్ అయినామని. ఖచ్చితంగా ఒక పేరు ఈ కాన్స్టిట్యున్సీలో 153 కాన్స్టిట్యున్సీలు అయిన రోజు ఖచ్చితంగా లింగోజిగూడ పేరు ఉంటుంది. అందుకోసమే ఇది చిరుగుర్తుగా ఇక్కడ పెట్టినాం. చాలా మంది ఇక్కడ నుంచి ట్రావెల్ చేస్తారు, ఇక్కడ నుంచే మా డివిజన్ స్టార్ట్ అవుతుంది. మీ అందరు కూడా మరొకసారి కాలనీలో ప్రతి ఒక్కరు కాంట్రిబ్యూట్ చేసి ఈ రోజు ఒక స్థాయికి తీసుకొచ్చిన ఈ లింగోజిగూడను ఇంకా అభివృద్ధి పదంలోకి తీసుకుపోవాలి. ఎస్పెషల్గా నేను ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది, ఇక్కడ ఈ బ్రిడ్జ్ చాలా మంది చెప్పారు చేస్తాం చేస్తామని. విత్ ఇన్ 2 నెలల్లో నేను శాంక్షన్ చేపిస్తా. ముఖ్యమంత్రి గారితో 2 నెలల 10 కోట్ల రూపాయలు పెట్టి ఈ బ్రిడ్జ్ డిజైన్స్ కూడా డిజైన్ అయిపోయినాయి. ఖచ్చితంగా ఏండ్ల నుంచి పెండింగ్ లో ఉన్న ఈ బ్రిడ్జ్ని, ఒక బ్రిడ్జ్ ఇప్పుడు ఉంది, ఇంకో బ్రిడ్జ్ రాబోతుంది. 10 కోట్ల రూపాయలతోటి రేవంత్ రెడ్డి గారి సహాయంతో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ ఆయన్నే, జిహెచ్ఎంసీ అధికారులతో మాట్లాడిన ఎస్టిమేట్స్ అయినాయి, డిజైన్స్ అయినాయి. మన లోకల్ గా పబ్లిక్ ఎవరికి ఇబ్బంది కావద్దన్న ఉద్దేశంతో ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమం కూడా త్వరలోనే స్టార్ట్ చేస్తాం. కానీ వెరీ అన్ఫార్చునేట్లీ చాలా చిన్న కుటుంబాలు ఉన్నాయి కాబట్టి ప్రతిరోజు ఆలోచన చేస్తున్నాం, ఇది కొడితే ఎంతమంది బాధపడతారో, ఎంతమందికి ఇబ్బంది అవుతుందో అనే ఉద్దేశంతో దీన్ని కొంచెం స్లో చేసినాం. కోట్లాది రూపాయలు ఈ రోడ్ డెవలప్మెంట్ కోసం పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఎస్ పెడతాం, సమయం కోసం ఆగుతున్నాం. చిన్న చిన్న వాళ్ళు ఉన్నారు, కొట్టాలంటే ఆలోచన ఉంది. సో ఏది ఏమున్నా రానున్న కాలంలో ఖచ్చితంగా తెలంగాణ ముఖ చిత్రంలో 153 స్థానాలు తెలంగాణకు వస్తాయి. దాంట్లో లింగోజిగూడ కూడా ఒకటి ఉంటుందని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను.
పార్కు దాని మీద మన లింగోజిగూడ కార్పొరేటర్ దర్పల్లి రాజశేఖర రెడ్డి గారు కేంద్రీకరించి ఇక దీన్ని అందమైన ఒక బ్యూటిఫుల్ పార్కుగా తీర్చిదిద్దడానికి కంకణం కట్టుకొని ఈరోజు ఈ ముఖద్వారానికి I love Lingojiguda అనే కాన్సెప్ట్ ద్వారా మన ముందుకు తేవడము చాలా అభినందనీయం.
లింగోజిగూడలో పుట్టి పెరిగి ప్రతి కాలనీ సమస్యను అవగాహన చేసుకొని ప్రతి కాలనీలో నేనున్నా అని మన ముందుకు రోజువారీగా మన ముందు వచ్చి నిలబడి మన సమస్యలను ఎప్పటికప్పుడు తీరుస్తూ చాలా అందరిలో కలుపుకొని ఆహర్నిశలు మనెంబడి ఉండడము చాలా అభినందనీయం. ఈరోజు ఎల్బీ నగర్లో రైజింగ్ స్టార్గా, పొలిటికల్ రైజింగ్ స్టార్గా నేనున్న ప్రతి సమస్యకు నేను తీర్చడానికి మీ ముందు ఉంటున్నా అని మన ముందుకు రావడము చాలా చాలా గర్వకారణం. అలాగే ప్రతి కాలనీలో కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఈ 2 సంవత్సరాల్లో మా గ్రీన్ పార్క్ కాలనీలో దాదాపు 2 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇంకా మిగతా కాలనీలలో కూడా చాలా కోట్ల రూపాయలతోటి తమకున్న నైపుణ్యంతో జిహెచ్ఎంసీ ఫ్లోర్ లీడర్గా ఉండి అక్కడ అధికారులను, ఒక పక్క కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారితో చనువు, డిస్ట్రిక్ట్ మినిస్టర్ గారితో అనుబంధము, వాటన్నిటితో కలయింపుతో మొత్తం లింగోజిగూడని అభివృద్ధి చేయాలి, ఆయనకు వచ్చిన అవకాశాన్ని ఎలాగైనా సద్వినియోగం చేసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు చాలా కష్టపడడం చాలా అభినందనీయంగా నేను భావిస్తా ఉన్నాను. రాబోయే
I love my family, I love my neighbours, I love my Lingojiguda. Not only Lingojiguda, I love my state and I love my nation. మరి I love my Lingojiguda కాన్సెప్ట్లో I love my self అని స్టార్ట్ చేసుకుంటే మనం బాగుంటాము, మన పరిసరాలు బాగుంటాయి, మరి లింగోజిగూడ కూడా బాగుంటుంది. మరి ఈ విధంగా ఈ కార్యక్రమాలు చేయడం అనేది మామూలు విషయం కాదు. వాళ్ళు మరి దర్పల్లి రాజశేఖర రెడ్డి గారు తొలి రోజుల్లోనే 75వ స్వాతంత్ర దినోత్సవం సందర్భించుకొని ఇదే మరి mini tank bund, Saroor Nagar tank bund మీద ఒక పెద్ద ప్రోగ్రాం కండక్ట్ చేశారు. ఆ ప్రోగ్రాంలో మరి మాజీ సైనికులందరినీ కూడా సన్మానించడమే కాకుండా మరి ఆ రోజు 75 ఆజాదీ కా అమృత్ దినోత్సవం సందర్భంగా 75 సంవత్సరాలు నిండినటువంటి మరి ఇక్కడ లింగోజిగూడ ఏరియాలో ఉన్నటువంటి అందరూ వయోవృద్ధులను కూడా ఆ రోజు సన్మానించడం జరిగింది. అటువంటి ఎన్నో కార్యక్రమాలు చేపట్టిండ్రు. తర్వాత మరి వాళ్ళు ఈ కార్యక్రమాలతో పాటు లింగోజిగూడ మరి ఆయనకున్నటువంటి అక్కడ పలుకుబడి అనుకోండి, మరి పార్టీలో ఉన్నటువంటి సీఎం గారితో నుంచి చనువు అనుకోండి, అన్న రాజశేఖర రెడ్డి గారికి ఒకటే ఒక సూచన చేస్తున్నా, అన్న మరి ఇప్పుడు మనకు యువత ముఖ్యంగా పెడదారులు బట్టి తప్పుదారులు బట్టి పోయే విషయం జరుగుతుంది కాబట్టి నాకున్న చిరు అనుభవంతో మీకు మనవి చేసేది ఏంటంటే ముఖ్యంగా వాళ్ళకి నైపుణ్యాభివృద్ధి మరియు శిక్షణ మరియు ఆ ఇచ్చేసి వాళ్ళకు ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా మీరు కార్యక్రమాలు.